నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు పట్టణంలోని పాతకుంటలో శ్రీమతి బుయ్యని అరుణ మనోహర్ రెడ్డి స్పాన్సర్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రజ్యోతి నిర్వహించిన సంక్రాంతి ముగ్గుల పోటీలలో విజేతలుగా నిలిచిన వారికి మొదటి బహుమతిగా ఆరు వేల రూపాయలు, ద్వితీయ బహుమతిగా నాలుగు వేల రూపాయలు, తృతీయ బహుమతిగా మూడు వేల రూపాయలు అందించిన తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి బిఎంఆర్ గారు. అలాగే మరో ముగ్గురికి ప్రోత్సాహక బహుమతులతో పాటు ముగ్గుల పోటీల్లో పాల్గొన్న దాదాపు నూట ముప్పై ఎనిమిది మందికి కన్సోలేషన్ బహుమతిని అందించిన ఎమ్మెల్యే బిఎంఆర్. అనంతరం ఆంధ్రజ్యోతి దినపత్రిక క్యాలెండర్ ను ఆవిష్కరించి.
సార్ ఒక photo. Okay ready sir. చేయండి. Okay sir. Okay okay ready sir.
Indranagar C
నువ్వు ఇది తీస్తావు అన్నా?
వైష్.
తెలియచెప్పే బాధ్యత పేరెంట్స్ పైన కూడా ఖచ్చితంగా ఉంటుంది. మీరందరూ కూడా వారిని ఇలాంటి బయట వైపు మొగ్గు చూపే బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలా. తప్పకుండా నేను ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కడ పెట్టినా ఏది పెట్టినా ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు తప్పకుండా చేస్తాను. డెవలప్మెంట్ లో మా సోదరి కౌన్సిలర్ గారు అడిగారు, తప్పకుండా ఇది ఒక ఫైవ్ ఎకర్స్ ఉన్నది. వాస్తవమే దీంట్లో కొద్ది ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఆ కాంట్రాక్టర్ మధ్యనే వదిలిపెట్టి వెళ్ళిండి. ఆ కాంట్రాక్టర్ కోసం చాలా కూడా రెండు మూడు సార్లు ట్రై చేయడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీని తను రద్దు చేయాలన్నా లేకుంటే అతన్నే వస్తే కాంట్రాక్ట్ కంటిన్యూషన్ చేయాలన్నా దీనికి ఎన్ని ఫండ్స్ అయినా సరే గౌరవ ముఖ్యమంత్రి గారు మన దగ్గరనే ఉన్నాడు. వారి సహకారంతో ఖచ్చితంగా ఈ ఐదు ఎకరాల పార్కుని ఖచ్చితంగా డెవలప్ చేసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్య కూడా ఈ వారిలో చాలా సమస్యలు, కొద్దిగా వర్షం పడ్డప్పుడు కూడా మా విజయదేవి మేడంకు నాకు కూడా కొద్దిగా అప్పుడప్పుడు మాకు ఇబ్బంది కూడా అవుతా ఉన్నది. సో మనకు మాకు అందరూ కూడా దగ్గర నుండి చూస్తూ ఉన్నాం, వాటర్ ప్రాబ్లం ఉన్నది. ఈ డ్రైన్ వాటర్ బయటకు పోయే బాధ్యత ఖచ్చితంగా, ఎందుకంటే చిలకవాగు కూడా చిన్న వర్షం వస్తే మన గతంలో మన వర్షాకాలంలో కూడా చూసుకున్నాం, మొత్తం ప్రతి ఇంట్లోకి నీళ్ళు వచ్చేది బాధ్యత వచ్చే విధంగా చూస్తా ఉన్నాం. తాండూరుకి వెళ్ళి లోపలికి రావాలంటే కూడా రెండు గంటల క్యాంప్ ఆఫీస్ కాడ వెయిట్ చేసే పరిస్థితి ఉన్నది. అలాంటి పరిస్థితి రాకుండానే మన గౌరవ ముఖ్యమంత్రి గారితో ఇప్పటికే ఒక పదహారు ఇరవై కోట్లు ఆ చిలకవాగు కూడా మనం ప్రక్షాళన చేయడానికి ఎంబడి టెండర్స్ కూడా ప్రాసెస్ అయిపోయినాయి, అవి కూడా తొందరగానే చేసుకుందాం. ఇంకొకటి మన కింద గొల్లచెర్ల కూడా ఒక ఇబ్బందికరంగా ఉండే, దాన్ని కూడా ఒక ఐదు కోట్లతో అది కూడా టెండర్ ప్రాసెస్ అయిపోయింది.
కొంచెం
అది కూడా వర్క్ కంప్లీట్ చేయించుకొని మన ముఖ్యమంత్రి గారు మీకు అందరూ కూడా సంతోషించవలసిన అవసరం.
అది బ్యానర్ మొత్తం వస్తలేదు మాది, బ్యానర్ రావాలి కదా.
మనకి ఈ మధ్యన అసెంబ్లీలో వచ్చినప్పుడు ఖచ్చితంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తామని చెప్పి కూడా వారు కమిట్మెంట్ ఇచ్చిండ్రు. ఖచ్చితంగా తాండూరుని అన్ని విధాలు అభివృద్ధి చేసుకునే బాధ్యత ఖచ్చితంగా మన పైన ఉంది. మన ముఖ్యమంత్రి గారి సహకారంతో ఇక్కడ తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి రోడ్లే కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ వ్యవస్థని కానివ్వండి, ప్రక్షాళన చేసి ఖచ్చితంగా ఒక మంచి తాండూరుని తీసుకొచ్చే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా నేను ఆ రోజు చెప్పాను. ఒక అవకాశం ఇవ్వండి. గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి తాండూరు ఎంత వ్యవస్థ వివక్షకు గురైందో దాన్ని అన్నింటినీ కూడా ఇది చేసుకొని ఒక మంచి తాండూరుగా చేసుకుందామని చెప్పి మీకు ఏదైతే చెప్పున్నామో చెప్పినట్లే దాదాపు ఇప్పటికే ఒక ఎనిమిది వందల నుంచి వెయ్యి కోట్ల వరకు గౌరవ ముఖ్యమంత్రి గారితో ఫండ్స్ తీసుకురావడం జరిగింది. ఇవన్నిటిని కూడా టెండర్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోతా ఉన్నాయి. ఇప్పుడే రోజు ఒకటి కాక వర్క్స్ ఇప్పటికే కొన్ని స్టార్ట్ అయినాయి. హైదరాబాద్ వికారాబాద్ రోడ్ కూడా ఈ రెండు రోజుల్లోనే కంప్లీట్ స్టార్ట్ కాబోతా ఉన్నది. ఇది ఒకటి కాకుండా ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లతో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్సే కానివ్వండి, ఒక మంచి స్కిల్ డెవలప్మెంట్ మన పిల్లలకు చదువుకోవడానికి ఒక స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా త్వరలోనే ప్రారంభించుకోబోతున్నాం. తప్పకుండా మార్పు గౌరవ ముఖ్యమంత్రి గారితో మార్పు వచ్చే విధంగా ఖచ్చితంగా నేను ప్రయత్నం చేసి ఆ విధంగా మార్పు తీసుకు వెళ్దాం. నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డులు లేని వారికి అందరు కూడా రేషన్ కార్డులు ఇస్తానని చెప్పి కూడా చెప్పున్నారు. రేపు ట్వంటీ సిక్స్త్ నుంచి రేషన్ కార్డ్స్ ఎవరికైతే లేవో వారికి అందరు కూడా రేషన్ కార్డ్స్ ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని, మీరు ఎవరు కూడా దీంట్లో దళారీల వ్యవస్థ లేకుండా, ఒక్క పైరవకారుల వ్యవస్థ లేకుండా రేషన్ కార్డు లేని వారికి అందరు కూడా మీకు ఇప్పించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని ఖచ్చితంగా ఇస్తాం. అదే కాదు, గతంలో చెప్పినాం, ఎవరైతే భూమి లేని నిరుపేదలు ఉన్నారో వారికి కూడా ట్వంటీ సిక్స్త్ నుంచి అది కూడా ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం. ఇల్లు లేని నిరుపేదలకు కూడా అది ఇప్పటికే ఎంక్వైరీ స్టార్ట్ అయిపోతుంది. మనకు అన్ని కూడా ఇల్లు లేని వారికి అందరు కూడా ఇండ్లు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని దశల వారి ఆరు గ్యారంటీలు ఏదైతే చెప్పి ఉన్నామో, ఎందుకంటే అన్ని ఒకటేసారి కాదు, అన్నిటిని కూడా ఈ సంవత్సరం రుణమాఫీ చేస్తామని చెప్పినాం, చేసినాం. అది మాక్సిమం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయిపోయింది. తెల్ల రేషన్ కార్డులు అందరూ కూడా ఇచ్చే బాధ్యత తొందరగానే అది స్టార్ట్ చేసి చేయబోతా ఉన్నాం. మీకు అందరికీ ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆరు గ్యారంటీలు ఏదైతే ఉన్నదో గౌరవ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వము సోనియా గాంధీ గారు ఏదైతే చెప్పి ఉన్నారో ఖచ్చితంగా బీద బడుగు బలైన వర్గాలకు గతంలో కానీ ఇప్పుడే కానీ సంక్షేమ పథకాలు ఇవ్వాలంటేనే కాంగ్రెస్ పార్టీ కనుక తప్పకుండా మీకు చెప్పిన అన్నింటినీ కూడా ఇచ్చే బాధ్యత మీ ఇంటికి తెప్పించి తెచ్చిచ్చే బాధ్యత నేను ఒక ఎమ్మెల్యేగా తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజే ఇంకొక పది రోజులు ఐదారు రోజులు పండుగ ఉన్నా కానీ ఈ రోజు ఇంకొక వారం రోజుల ముందుకే తాండూరుకి ఒక పండుగ వాతావరణ వాతావరణాన్ని తీసుకొచ్చినందుకు వారికి అందరు కూడా ఆంధ్రజ్యోతి వారికి అందరు కూడా మీ అందరి తరపున వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా ఈ ప్రోగ్రామ్స్ కంటిన్యూషన్ ఇలాంటివి చెయ్యాలని తాండూరుని కానివ్వండి, తాండూరు నియోజకవర్గాన్ని కానివ్వండి, అన్ని విధాల బాగు చేసే అన్ని డెవలప్ చేసే బాధ్యత నేను ఖచ్చితంగా తీసుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా.
Okay, ready sir.
అదేవిధంగా.
అన్న దగ్గర.
గట్టిగా చాలా సంతోషం. ఒక దివ్యాంగుల సోదరి ఈరోజు ఫస్ట్ ప్రైజ్ రావడం మనము ఎవ్వరికి తక్కువ కాదు. నేను సమాజంలో మీతోటి ఉన్నానని చెప్పి ప్రూవ్ చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా మా సోదరికి శిరస్సు వంచి ఆమెకు నమస్కారాలు తెలుపుతాను.
Eight times sir. First prize three times వచ్చింది, సెకండ్, థర్డ్, మొత్తం వచ్చింది. స్టేట్ లెవెల్లో టూ టైమ్స్ పోయినా సార్. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఫస్ట్, సింధు డిగ్రీ కాలేజ్.
కంగ్రాట్స్ అమ్మా.
బాస్పల్లి బాస్పల్లి కదా ప్రాపర్.
వాల్మీకి నగర్లో ఉంటుంది.
ధన్యవాదాలు.